Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్ట్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్ గవర్నమెంట్ ప్రస్తుతానికి ఫ్యామిలీ విజిట్ వీసాలు తీసుకోవడానికి మార్గం అయితే కనుక సులభతరం చేసింది, కొన్ని వెసులుబాట్లు అయితే కల్పించింది కదా. అయితే దీనిపైన చాలామందికి కొన్ని సందేహాలు అయితే కనుక ఉన్నాయి. వాటిని కొద్దిగా మనకు తెలిసినటువంటి సమాచారంతో క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే కనుక చేద్దాం. మొదటిగా ఫ్యామిలీ విజిట్ వీసాలు ఎలాంటి అర్హతలు ఉంటే ఇస్తారు? కువైట్లో సూన్ వీసా కలిగి ఉంటే కనుక మనం ఫ్యామిలీ విజిట్ వీసాలు తీయడానికి అయితే కనుక అర్హత కలిగి ఉంటాం. అయితే దీంట్లో జీతం ఏమన్నా మనకి లిమిట్ ఉంటుందా, జీతం ఏమన్నా కావాల్సి ఉంటుందా అంటే ఫ్యామిలీ విజిట్ వీసాలు తీయడానికి జీతంతో సంబంధం లేదు. అలాగే ఫ్యామిలీ విజిట్ వీసాలు తీయాలంటే యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ కలిగి ఉండాలా? యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ అయితే కనుక అవసరం లేదు. మరి పిలిపించాలంటే ఎలాంటి డాక్యుమెంట్స్ మనకు కావాల్సి ఉంటుంది? సో మనం ఎవరెవరిని పిలిపించవచ్చు అనేసి అంటే మనం ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ని, సెకండ్ డిగ్రీ రిలేటివ్స్ని, థర్డ్ డిగ్రీ రిలేటివ్స్ని, అలాగే ఫోర్త్ డిగ్రీ రిలేటివ్స్ని, అంటే భార్య పిల్లల్ని, లేదు తల్లిదండ్రుల్ని, అత్తమామల్ని, అన్నదమ్ముల్ని, అక్కచెల్లెల్ని, లేదు మనకు తెలిసినటువంటి బంధువుల్ని, ఈ విధంగా మనం పిలిపించుకోవడానికి అతనికి అవకాశం ఉంటుంది. దానికి కావాల్సిన సర్టిఫికెట్స్ ఏమిటి? తల్లిదండ్రుల్ని పిల్లలని పిలిపించాలంటే వారికి సంబంధించినటువంటి బర్త్ సర్టిఫికెట్ కావాల్సి ఉంటుంది. భార్యని పిలిపించాలంటే మ్యారేజ్ సర్టిఫికెట్ కావాల్సి ఉంటుంది. మరి మిగతా వాళ్ళని పిలిపించాలంటే అంటే అత్తమామల్ని కానీ అన్నచెల్లెల్ని కానీ ఇలాంటి వాళ్ళని, లేదంటే ఎవరిని బంధువులు పిలిపించాలంటే వారికి మనకి మధ్య ఉన్నటువంటి రిలేషన్షిప్ సర్టిఫికేట్ అనేటిది కావాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఓన్లీ మనకి ఇప్పుడు భార్య పిల్లల్ని పిలిపించాలనుకోండి, వారికి సంబంధించినటువంటి బర్త్ సర్టిఫికేట్లు, మ్యారేజ్ సర్టిఫికేట్లు ఉంటే సరిపోతుందా, వచ్చేయచ్చా అంటే దానికి ఒక ప్రాసెస్ ఉంది. సో దానికి మొదటిగా మనం చేయాల్సింది ఏంటంటే బర్త్ సర్టిఫికేట్ని అటెస్టేషన్ చేయించుకొని ఉండాలి. అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ని అటెస్టేషన్ చేయించుకొని ఉండాలి. ఒకవేళ అటెస్టేషన్ చేయించుకోకుండా ఉంటే అటెస్టేషన్ అనేది తప్పనిసరి. కాకపోతే కొన్ని సందర్భాల్లో దీన్ని యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు అనేసి అంటే ఫర్ ఎగ్జాంపుల్ పిల్లల బర్త్ సర్టిఫికేట్ ఉంది, పిల్లల పాస్పోర్ట్ ఉంది. ఆ పాస్పోర్ట్లో తల్లిదండ్రులు ఇద్దరి పేర్లు కనుక ఉన్నట్లయితే ఆ బర్త్ సర్టిఫికేట్లు కూడా వాళ్ళ పేర్లు అయితే కనుక మెన్షన్ చేసి ఉంటారు కాబట్టి అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్లో భార్యాభర్తలు ఇద్దరి పేర్లు ఉంటాయి, కంపల్సరీగా అది అటెస్టేషన్ అయితే అయి ఉండాలి. ఒకవేళ అటెస్టేషన్ అవ్వకపోయినా సరే మనం కువైట్లో దీన్ని అటెస్టేషన్ చేయించుకోవడానికి ఒక్కోసారి మార్గం అయితే కనుక ఉంటుంది. అది లేని పక్షంలో కంపల్సరీ అటెస్టేషన్ అయితే కావాల్సి ఉంటుంది. అంటే అది ఒరిజినల్ మీరిద్దరు భార్యాభర్తలు అని చెప్పేసి ప్రూఫ్ కావాలి కదా దానికి. అయితే ఈ సర్టిఫికెట్స్ని మనం కువైట్లో వీటిని డైరెక్ట్గా తీసుకెళ్ళి మనం అప్లై చేసుకోవచ్చు అంటే లేదు. ముందుగా వీటిని మనం రిలేషన్షిప్ సర్టిఫికేట్ అనేటువంటిది పొందాల్సి ఉంటుంది. మనం కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించినటువంటి బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో, రాయబారి కార్యాలయానికి అనుసంధానమై ఉన్నటువంటి బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మనం ఈ రిలేషన్షిప్ సర్టిఫికేట్ అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పుడు పిల్లల్ని పిలిపించాలనుకున్నా, భార్యను పిలిపించాలనుకున్నా, తల్లిదండ్రులు పిలిపించాలనుకున్నా వారికి మనకి మధ్య ఉన్నటువంటి రిలేషన్షిప్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కావాలి కాబట్టి పాస్పోర్ట్లు, వాళ్ళకి మనకి సంబంధించినటువంటి పాస్పోర్ట్లు, అలాగే బర్త్ సర్టిఫికేట్లు అయితే బర్త్ సర్టిఫికేట్లు, మ్యారేజ్ సర్టిఫికేట్లు అయితే మ్యారేజ్ సర్టిఫికేట్లు, వీటిని మనం తీసుకొని బిఎల్ఎస్ సేవా సెంటర్కి వెళ్తే వాళ్ళు మనకి మన మధ్య ఉన్నటువంటి రిలేషన్షిప్ అనేటువంటిది అవును కన్ఫామ్ వీళ్ళే అని చెప్పేసి ఒక లెటర్ అయితే కనుక ఇస్తారు. సో ఆ లెటర్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మీకు నేను డిస్ప్లే అయితే కనుక చూపిస్తున్నాను. అది వచ్చి భార్యాభర్తలకు సంబంధించింది. అవును వీళ్ళిద్దరూ భార్యాభర్తలే అని చెప్పేసి వాళ్ళు సర్టిఫై చేస్తూ మన డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసిన తర్వాత వాళ్ళ సర్టిఫికేట్ అయితే కనుక ఇస్తారు. అదే పిల్లలు అనుకోండి, అవును ఈ పిల్లలకి తల్లిదండ్రులు వీళ్ళే అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ ఇదే విధంగా జారీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బంధువులు ఎవరైనా పిలిపిస్తే వాళ్ళకి కూడా సేమ్ ఎలాంటి సర్టిఫికేట్ అయితే జారీ చేస్తారు. సో మన ఎంబసీ దానికి అంగీకరిస్తుంది, అవును ఈ మనిషి ఈ విధంగా అప్లై చేస్తున్నారు, సో వీళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్షిప్ ఇది, సో దానికి సంబంధించిన సర్టిఫికేట్ మేము ఇస్తున్నాం అని చెప్పేసి ఆ విధంగా సర్టిఫికేట్ జారీ చేస్తుంది. ఆ సర్టిఫికేట్ జారీ చేసిన తర్వాత డైరెక్ట్గా వెళ్ళి మనం వీసాకి అప్లై చేసుకోవచ్చా? లేదు. దాని తర్వాత ఇంకొక ప్రాసెస్ ఉంది, ట్రాన్స్లేట్ చేయించుకోవాల్సి ఉంటుంది అరబిక్లోకి. ఈ సర్టిఫికేట్స్ మనం అన్నీ తీసుకెళ్ళి టైపింగ్ సెంటర్స్ దగ్గర మీరు వెళ్ళినట్లయితే అక్కడ దాన్ని అరబిక్లోకి ట్రాన్స్లేట్ చేసి ఇస్తారు, మీకు డాక్యుమెంట్స్ అనేది రెడీ చేసి ఇస్తారు. ఈ డాక్యుమెంట్స్ అన్నింటిని మీరు పీడిఎఫ్ ఫైల్ కింద కన్వర్ట్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. కన్వర్ట్ చేసి పెట్టుకొని మీరు రెండు విధాలుగా అప్లై చేసుకోవచ్చు. ఒకటి వచ్చి డైరెక్ట్గా మీరు జవజాత్కి వెళ్ళి ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి సబ్మిట్ చేసి వీసాను పొందొచ్చు. లేదు అంటే మీ ఫోన్ ద్వారా కానీ, లేదంటే మీ దగ్గర ఉన్నటువంటి సిస్టమ్ ద్వారా కానీ ఆన్లైన్లోనే మీరు కువైట్ వీసా అప్లికే వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మనకి ఇమీడియట్గా ఒక ఐదు పది నిమిషాల్లోనే వీసా కూడా జారీ అయిపోతుంది. లేదు మీరు డైరెక్ట్గా జవజాత్కి వెళ్ళినా సరే వీసాలు అయితే కనుక పొందొచ్చు. ఈ విధంగా దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే కనుక ఉంటుంది. సో మెయిన్ ఏంటంటే పిల్లలకి తల్లిదండ్రులకి అయితే కనుక బర్త్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది, భార్యకి అయితే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది, మ్యాక్సిమం వీటికి అటెస్టేషన్ అయితే కనుక కావాల్సి ఉంటుంది. ఒకవేళ అటెస్టేషన్ లేకుండా ఉంటే అన్ని పేర్లు కనుక సరిపోయాలంటే ఎంబసీ వాళ్ళు మీకు ఆ సర్టిఫికేట్ అయితే జారీ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే పాస్పోర్ట్లో అలాగే మిగతా సర్టిఫికేట్స్లో కూడా ఈక్వల్ నేమ్స్ కనుక ఉన్నట్లయితే జారీ చేయడానికి అవకాశాలు అయితే ఉండొచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే భార్య పాస్పోర్ట్లో భర్త పేరు కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. అలాగే భర్త పాస్పోర్ట్లో భార్య పేరు కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. అలాంటప్పుడు ఇష్యూ అవుతుంది, కంపల్సరీగా అటెస్టేషన్ కావాలి. రెండిట్లో ఇద్దరు పేర్లు ఉండి కేవలం సర్టిఫికేట్ మాత్రమే ఉంటే ఒక్కొక్కసారి అటెస్టేషన్ లేకపోయినా కూడా యాక్సెప్ట్ చేయడానికి అవకాశాలు అయితే కనుక ఉంటాయి. కానీ మ్యాక్సిమం అటెస్టేషన్ చేయించుకుంటే భవిష్యత్తులో మనం సేఫ్.
సో ఈ విధంగా మనం అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ తీసుకోవడానికి మనకి ఖర్చు ఎంత అవ్వచ్చు అని చెప్పేసి కొంతమంది డౌట్ అయితే అడుగుతున్నారు. దీనికి ఖర్చు విషయానికి వచ్చేటప్పటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రిలేషన్షిప్ సర్టిఫికేట్ పొందాలి కదా. ఆ సర్టిఫికేట్కి అయ్యేటువంటి ఖర్చు వచ్చి సుమారుగా నాలుగు నుంచి ఐదు దినార్ల మధ్యలో ఖర్చు అయితే ఉంటుంది. ఆ సర్టిఫికేట్ పొందిన తర్వాత దాన్ని మనం ట్రాన్స్లేట్ చేయించుకోవాలి కదా. ట్రాన్స్లేట్ చేయించుకోవడానికి మూడు నుంచి నాలుగు దినాల వరకు అయితే ఖర్చు అవుతుంది. దాని తర్వాత మనం వీసాకి వెళ్తాం. సో వీసాకి వెళ్ళినప్పుడు అక్కడ వీసా జారీ చేయడానికి అయ్యేటువంటి ఖర్చు వచ్చి మూడు దినార్లు. సో మొత్తం మీద ఒక పది పదకొండు దినార్ల లోపే మనకి వీసా అయితే కనుక చేతికి వస్తుంది. ఈ ఖర్చులన్నీ మనం చూసుకున్నట్లయితే. ఇంక ఇవి కాకుండా మనకి ఇంకా అడిషనల్ ఖర్చులు ఏదైనా ఉంటే మీ జిరాక్స్లు అని కానీ ఇంకేదైనా ఉంటే అది వేరే సంగతి వదిలేసండి. మెయిన్ మనకి అయ్యేటువంటి ఖర్చు ఎంబసీలో మనం ట్రా రిలేషన్షిప్ సర్టిఫికేట్కి నాలుగు నుంచి ఐదు దినార్లు, ట్రాన్స్లేట్ చేసేదానికి మూడు నుంచి నాలుగు దినార్లు, వీసాకి మూడు మూడు దినార్లు మాత్రమే తీసుకుంటారు. సో పది నుంచి పదకొండు దినార్ల లోపు అయితే కనుక ఖర్చు వస్తుంది. ఇవన్నీ తీసుకుంటాం, వీసా చేతికి వస్తుంది. ఇప్పుడు కువైట్కి ఎలా రావాలి, ఏ ఫ్లైట్లో రావాలి, కువైట్ విమానయాన సంస్థలోనే రావచ్చా, వేరే దాంట్లో రావచ్చా? మీకు నచ్చినటువంటి విమానంలో మీకు దేంట్లో తక్కువ టికెట్ దొరికితే దాంట్లో రండి, ఎలాంటి ఇబ్బంది లేదు. కొన్ని ట్రావెల్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, లేదు మాకు అలాంటి సర్క్యులర్ ఏమీ లేదు, మీరు కంపల్సరీగా కువైట్ ఎయిర్వేస్లోనే రావాలి, లేదంటే జేజేరే ఎయిర్వేస్లోనే రావాలని చెప్పేసి చెప్తున్నారు. కానీ అలాంటిది ఏమీ లేదు, మీకు నచ్చినటువంటి విమానం ద్వారా మీరు రావచ్చు. ఉదాహరణ నిన్నే మీకు నేను చెప్పాను, మన సబ్స్క్రైబరే వేరే విమానం ద్వారా ఒక గల్ఫ్ ఎయిర్వేస్కి సంబంధించినటువంటి ఫ్లైట్ ద్వారా టికెట్ తీసుకొని రావడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కువైట్లో దిగారు. కాబట్టి మీరు అలాంటి డౌట్స్ అయితే కనుక పెట్టుకోకండి, మీకు నచ్చినటువంటి విమానంలో రండి, ఇబ్బంది లేదు. నెక్స్ట్, ఫ్యామిలీ విజిట్ వీసా పైన కువైట్కి వచ్చిన తర్వాత ఎన్ని రోజులు ఉండొచ్చు? గరిష్టంగా మూడు నెలల పాటు అయితే కనుక ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది సింగిల్ ఎంట్రీ వీసా తీసుకున్న వాళ్ళకి. అదే మల్టిపుల్ ఎంట్రీ వీసా తీసుకున్న వాళ్ళకి మల్టిపుల్ ఎంట్రీ వీసా తీసుకున్న వాళ్ళకి వాళ్ళు ఎన్నిసార్లు అయినా ఎంట్రీ అయ్యి ఎగ్జిట్ అవ్వచ్చు. ఆరు నెలలకి తీసుకొని ఉంటే ఆరు నెలల లోపు ఎన్నిసార్లు అయినా కువైట్కి రావచ్చు, ఎన్నిసార్లు అయినా వెళ్ళొచ్చు. అదే వన్ ఇయర్ కానీ తీసుకున్నట్లయితే వన్ ఇయర్ లోపు ఎన్నిసార్లు అయినా రావచ్చు, ఎన్నిసార్లు అయినా వెళ్ళొచ్చు. అది మల్టిపుల్ ఎంట్రీ వీసాకి సంబంధించింది. సింగిల్ ఎంట్రీకి అయితే మాత్రం కంటిన్యూగా మూడు నెలల పాటు అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది. మల్టిపుల్ ఎంట్రీ వీసాల్లో మాత్రం ఒకసారి ఎంటర్ అయితే గరిష్టంగా ఒక నెల రోజులు మాత్రమే ఉండడానికి కుదురుతుంది. నెల రోజుల్లోపు తప్పనిసరిగా వాళ్ళు వెళ్ళిపోవాల్సి ఉంటుంది, ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి కూడా కుదరదు. సింగిల్ ఎంట్రీ మాత్రం మూడు నెలలు కంటిన్యూగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇది స్టే చేయడానికి సంబంధించినటువంటి ఎన్ని రోజులు ఉండొచ్చు అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. సో ఈ విధంగా ఫ్యామిలీ విజిట్ వీసాకు సంబంధించినటువంటి మన సబ్స్క్రైబర్స్ అడిగినటువంటి కొన్ని సందేహాలకి నాకు తెలిసినటువంటి సమాధానాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. ఇంకా ఏదైనా మీకు సందేహాలు ఉన్నట్లయితే మీరు మెసేజ్ పెట్టండి, లేదంటే నెక్స్ట్ మళ్ళీ మనం వీడియో పెట్టిన లైవ్ పెట్టినప్పుడు అడగండి, వాటిలో మీకు నేను సమాధానం చెప్పడానికి అయితే ఇంకా ప్రయత్నం చేస్తాను. విజిట్ వీసా పైన కువైట్కి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే హాస్పిటల్లో వారికి వైద్యం అనేటువంటిది అందిస్తారా లేదా అనేటువంటి సందేహం చాలామందికి ఉంటుంది. దీనిపైన కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఇవాళ ఒక సమాచారాన్ని దీనికి తెలియజేసింది. కువైట్కి ఎవరైతే విజిట్ వీసా పైన వస్తారో అలాంటి వారికి కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రత్యేక కేంద్రాలు, అలాగే ప్రాథమిక కేంద్రాలు ఏవైతే ఉంటాయో వైద్య కేంద్రాలు, అలాంటి వాటిలో వారికి చికిత్స అయితే కనుక అందించరు అని చెప్పేసి తెలియజేస్తుంది. సో ఇంకా వాళ్ళు ఏం చేయాలంటే ఇంకా ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో చూపించుకోవచ్చు. సో మొత్తం ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో విజిట్ వీసా పైన వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ అయితే కనుక అందించరు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి కువైట్కి వచ్చి ఇక్కడ హాస్పిటల్లో చూపించుకోవచ్చేమో అనేటువంటి ఆలోచన అయితే పెట్టుకోకండి. గవర్నమెంట్ హాస్పిటల్లో చూడరు, ఏదైనా సమస్య వస్తే ప్రైవేట్ హాస్పిటల్లో మాత్రమే చూపించుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో మీరు బంగారం కొంటున్నారా? అయితే కొద్దిగా జాగ్రత్త అయితే వహించండి. ఎందుకంటే సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి Minister of Commerce and Industries వాళ్ళు ఒక విదేశీ ఆన్లైన్ స్టోర్ని క్లోజ్ చేశారు, మూత వేయడం జరిగింది. దానికి గల కారణం ఏమిటంటే వాళ్ళు బంగారపు పూత పూసినటువంటి కొన్ని బంగారపు వస్తువుల్ని వీళ్ళు సగం ధరకే అమ్ముతూ ప్రచారం చేస్తూ ఉన్నారు. అది ముఖ్యంగా సౌదీలో ఉన్నటువంటి పౌరులు ఎవరైతే ఉంటారో వారిని లక్ష్యంగా చేసుకొని ఆ వ్యాపారం అయితే వాళ్ళు నిర్వహించడం జరుగుతుంది. అంటే ఒరిజినల్ బంగారమే అని చెప్పేసి అమ్ముతారు, కాకపోతే సగం ధరకే ఇచ్చేస్తాం అని చెప్పేసి ఆన్లైన్లో పెడతారు వాళ్ళు. సో దాన్ని నమ్మి వాళ్ళు కనుక ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టినట్లయితే వాళ్ళకి వచ్చేటువంటి వస్తువులు కూడా ఒరిజినల్ కాదు, ఇవి సగమే ఒరిజినల్, సగం డూప్లికేట్ ఇవి. సో అలా ఆ విధంగా మోసం చేస్తున్నారని చెప్పేసి గుర్తించిన తర్వాత ఆ ఆన్లైన్ స్టోర్ని అయితే వాళ్ళు పూర్తిగా క్లోజ్ చేశారు. అలాగే వాళ్ళు ఒక హెచ్చరిక చేశారు, ఎవరైనా మీరు ఆన్లైన్లో కొంటుంటున్నట్లయితే ఆ సంస్థ పైన మీకు ఉన్నటువంటి నమ్మకం, అలాగే వాళ్ళు మీకు ఎన్ని రోజులు అంటే తెలుసు, వీటన్నిటిపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. ఏదో కొత్తగా వచ్చినటువంటి కంపెనీ లాంటి తెలియని కంపెనీలో మీరు ఆన్లైన్లో బంగారం అయితే కొనకండి. తెలిసినటువంటి సంస్థలు అయితేనే, బాగా నమ్మకమైనటువంటి సంస్థలు అయితేనే మీరు కొనుక్కోండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది మాత్రం నిజమే. ఎక్కడైనా సరే మనకు కొద్దిగా నమ్మకమైనటువంటి షాపులో, లేదంటే తెలిసిన వాళ్ళ షాప్ ఎవరైతే ఉంటుందో అలాంటి చోట, లేదా బాగా పేరున్నటువంటి సంస్థలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిలో కొన్నాం అనుకోండి, మనకి కొద్దిగా గ్యారంటీ అనేటువంటి ఉంటుంది, నమ్మకం ఉంటుంది, ఎందుకంటే మోసం చేయరు అని చెప్పేసి. కాబట్టి ఆ విధంగానే కొనుక్కోండి, తెలియని చోటుకి వెళ్ళి మోసపోకండి. చాలామంది గల్ఫ్ కంట్రీస్లో ఉపాధి అవకాశాలు బాగుంటాయి, మంచి జీతాలు ఉంటాయని చెప్పేసి వస్తూ ఉంటారు. ఆ విధంగా వచ్చిన వాళ్ళు ఉపాధి అవకాశాలు పొంది బాగా డబ్బులు సంపాదించుకొని స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. అలాగే మోసపోయిన వాళ్ళు ఉన్నారు, ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి సంఘటన ఒకటి బహ్రెయిన్లో చోటు చేసుకుంది. బహ్రెయిన్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించినటువంటి భార్యాభర్తలు ఇద్దరు దంపతులు సలూన్లో జాబ్ ఉంది, బ్యూటీ సెలూన్లో జాబ్ ఉంది అని చెప్పేసి మన ఇండియా నుంచి ఒక మహిళని పిలిపించారు. ఆవిడ ఇక్కడికి చేరుకున్న తర్వాత ఆవిడకి సంబంధించిన పాస్పోర్ట్ని ఆ హస్బెండ్ ఎదురుగా తీసి పెట్టుకున్నాడు. ఎందుకు అడిగితే సేఫ్టీ పర్పస్, బయట ఉంటే ఎక్కడైనా పోతుంది, నా దగ్గర నేను జాగ్రత్తగా పెట్టుకుంటానని చెప్పేసి చెప్పాడు. దాని తర్వాత ఆవిడని ఒక రూమ్కి అతనికి షిఫ్ట్ చేశారు. అది అందరూ ఫ్యామిలీస్ లాగా ఉన్నటువంటి ఒక రూమ్ అనమాట అది. అలాంటి చోటకి షిఫ్ట్ చేశారు. కొద్ది రోజుల తర్వాత తెలిసింది ఏంటంటే వీళ్ళు ఆవిడని నైస్గా ప్రోద్బలం పెట్టడం జరుగుతూ ఉంది. అంటే ఆవిడని వ్యభిచారంలోకి దింపడానికి అతనికి ట్రై చేస్తున్నారు. కొద్ది రోజుల తర్వాత బలవంతం చేశారు. అయితే ఈవిడ దానికి నిరాకరించింది. నిరాకరించడమే కాకుండా అధికారుల దృష్టికి తీసుకెళ్ళింది డైరెక్ట్గా. సో ఇలా చేస్తున్నారు అని చెప్పేసి దాని తర్వాత వాళ్ళిద్దరిని అదుపులో తీసుకున్నారు. పూర్తిగా విచారణ జరిపారు. విచారణ జరిపిన తర్వాత న్యాయస్థానం ఇద్దరికి మూడు సంవత్సరాలు జైలు శిక్ష అతనికి విధించింది. ఒక్కొక్కరికి మూడు సంవత్సరాలు జైలు శిక్ష అతనికి విధించింది. అలాగే రెండు వేల బహ్రెయిన్ దినార్లు అయితే జరిమానా విధించింది. ఆ జైలు శిక్ష పూర్తయిన తర్వాత దేశ బహిష్కరణ కూడా చేయబోతున్నట్లు తెలియజేసింది. అలాగే ఇప్పుడు ఎవరైతే మహిళను పిలిపించారో ఆవిడని ప్రస్తుతానికి ఇండియాకి పంపించడానికి ఖర్చు కూడా వీళ్ళే భరించాల్సి ఉంటుందని చెప్పేసి తీర్పు అయితే ఇచ్చింది. కాబట్టి గల్ఫ్ కంట్రీస్లో ఎవరైనా మీకు ఆశ చూపించి ఏదైనా మంచి ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి పిలుస్తుంటే కనుక ఒకసారి చూడండి, వాళ్ళు మీకు బాగా తెలిసిన వల్ల ఏమిటి, నమ్మకం ఉన్న వల్ల కాదా, ఇవన్నీ ఆలోచించుకొని ఒకసారి రండి. ఎవరో ముక్కు మొహం వాళ్ళు తెలియని వాళ్ళు వీసా తీస్తున్నాం వచ్చాయని చెప్పేసి చెప్పిన తర్వాత మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఉద్యోగాలు తీసేయకుండా ఏ విధంగా ఏదైనా చేశారనుకోండి, అప్పుడు ఎవరు బాధ్యులు? మోసపోయేది మనమే. కాబట్టి బయట దేశాలకు వచ్చేటప్పుడు బాగా నమ్మకం ఉండి మీకు తెలిసిన వాళ్ళైతే చూడండి, లేకపోతే మాత్రం ఒకటి పదిసార్లు ఆలోచించి రండి. లేదంటే డైరెక్ట్ కంపెనీకి ఇంటర్వ్యూస్ కట్టండి రండి. ఎవరో తెలియని వ్యక్తులు ఫోన్ చేసి జాబ్ ఉంది వచ్చేయండి అంటే మాత్రం ఆలోచించుకొని రండి. ఓమన్లోని మస్కట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ద్వారా ఈ మధ్య కాలంలో కొంతమంది మాదకద్రవ్యాలు తరలించడానికి ప్రయత్నం చేశారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. అందులో మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు కూడా ఒక రెండు మూడు సంఘటనలు ఇదే విధంగా మాదకద్రవ్యాలు తరలించడానికి ప్రయత్నం చేసి రెడ్ హ్యాండ్ దొరికిపోయారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అలాంటి సంఘటన మరొకటి చోటు చేసుకుంది. మస్కట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో చైనాకి సంబంధించిన ఒక మహిళ దిగింది. ఆవిడకి సంబంధించిన హ్యాండ్ లగేజ్ సూట్ కేసు ఏదైతుందో దాన్ని యథావిధంగా స్కానింగ్ అయితే చేశారు. అయితే అక్కడ కస్టమ్స్ వాళ్ళకి తెలిసింది ఏంటంటే అందులో ఏదో అనుమానాస్పదంగా అనిపించింది. సూట్ కేసు ఓపెన్ చేసి చూస్తే అందులో మొత్తం ప్యాకెట్స్ ఉన్నాయి, వేరే ఏ వస్తువులు లేవు. ఒకే రకానికి సంబంధించిన వస్తువులన్నీ ప్యాకెట్స్ రూపంలో ఉన్నాయి. అవి కూడా ట్రాన్స్పరెంట్ ప్యాకెట్లు, ఏ వేరే వాటిలో మన ఇండియా వాళ్ళు తెచ్చినట్లు వేరే వేరే వాటిల్లో పెట్టి సీల్ చేయాల, డైరెక్ట్గా ప్యాకెట్లో సీల్ చేస్తున్నారు. ఏందో తెలిసిన గంజాయి. గంజాయి నీట్గా ప్యాక్ చేసింది. మొత్తం దాని యొక్క బరువు వచ్చి పన్నెండు పాయింట్ ఆరు ఆరు కేజీలు. అంతటి బరువు గల గంజాయిని డైరెక్ట్గా వాడు సూట్ కేసులో పెట్టి తీసుకొచ్చేస్తుంది. మరి వాడి ధైర్యానికి మెచ్చుకోవాలి. ఏదైనప్పటికీ ప్రస్తుతానికి గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఆ మహిళను అదుపులో తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కువైట్ నుంచి భారతదేశానికి కార్గో ధర వస్తువులు పంపించాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారండి. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా మీ వస్తువుల్ని ఇంటికి పంపించాలి అనుకున్నట్టుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే ఇచ్చినాను. ఆ నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు.
ఇవాళ షేక్ ఇజ్హా అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఐదు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఐదు నార్ల ఆరు వందల నలభై ఆరు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల నాలుగు వందల ఇరవై పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.